నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురువుగారు, నైటీలు వేసుకుని ఇంట్లో తిరుగుతున్నారు ఆడవాళ్ళు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నైటీతోనే ఉంటున్నారు. పూజలు కూడా నైటీలతోనే చేసేస్తున్నారు. అసలు అలా చేయవచ్చా స్వామి?
నువ్వు అడిగిన దానికి నేను ఒక చిన్న ప్రశ్న తల్లి. పూర్వము మనకు నైటీలు అనేటివి ఉన్నాయా?
లేవు.
లేవు కదా.
ఓన్లీ చీరలు, ఓనీలు, అంతే.
చీరలు, ఓనీలు, లంగా ఓనీలు ఉండేటివి, అవునా?
లంగాలు, ఓనీలు. ఉమ్.
ఒకప్పుడు నైటీ అనేటువంటిది లేదు. కాకపోతే మనకు శాస్త్రం ఏం చెప్పింది? మగవాళ్ళైతే ఏకాది ద్వివస్త్రాధారణ చేసే పూజ చేయాలి.
ఉమ్.
ఏకవస్త్రధారణ అంటే సాధువులు మాత్రమే చేస్తారు, అవునా? సాధువులు ఎవరైతే ఉన్నారో వాడు మాత్రమే ఏకవస్త్రధారణలో ఉంటారు. బ్రాహ్మణోత్తములైన ఎవరైనా ద్వి ద్వివస్త్ర ద్వివస్త్రధారణ ఉంటారంటే కింద పంచ పైన కండువ వేసుకుంటారు. స్త్రీలకు కూడా త్రివస్త్రాధారణ, లంగా, చీర, జాకెట్, ఇవి మూడు ఖచ్చితంగా వేసిన తర్వాతనే పూజ అనేది గావించాలి. అయ్యా మరి మీరు అన్నట్టుగానే పూర్వంలో జాకెట్లు అవి కూడా లేవు కదా అంటే అప్పుడు మరి వాళ్ళు ఏకవస్త్రధారణలో ఉండేది. చీర పూర్తిగా ఏకవస్త్రంలోనే చుట్టుకునేది.
ఉమ్.
ఇలా ఇప్పుడు చే అలా ఎవరైనా పూజలు చేసే పద్ధతులు, ఎందుకంటే ఇంటికి ఎవరు వస్తారో పోతారో ఎవరు ఉంటారో అప్పటి కాలంలో అవేం లేవు. ఇప్పటి కాలంలో ఇది కలియుగం. ఈ కలియుగంలో చెడు శక్తి అనేటువంటిది మన దగ్గర బాగా కనిపిస్తూ ఉంటుంది. ఆ వచ్చేవాడు కూడా చూపు విధానం కూడా మారుతూ ఉంటుంది, అవునా కాదా? ఆ యొక్క ఉద్దేశపూర్వకంగా ఉంటున్నారు కాబట్టి ఉంటుంది. అయితే ఇంకొకటి కూడా చాలామంది నైటీలు ఫ్యాషన్గా పెడుతున్నారు. నైటీల మీద పూజలు చేయడము, నైటీల మీద వంట చేయడము, నైటీ మీద బజార్కి కూడా వెళ్తున్నారు. అయ్యా బజారు అంటే వేరే అనుకునేది, మార్గం మధ్యలో పోవడాలు, అంటే ఒక రోడ్డు అలా రావడము, కూరగాయలు తీసుకురావడానికి బజార్ అట్లా వెళ్ళేసి వస్తూ ఉంటారు.
ఉమ్.
దానివల్ల ఏమవుతుంది అని అంటే ఏకవస్త్రాయుధంలో ఉండేటప్పుడు కొన్ని క్రతువులను కూడా ఆచరించాలి. ఈ వస్త్రాల మీదనే అన్ని చేస్తూ ఉంటే పూజ ఎట్లా పనికి వస్తుంది? పూజకు మాత్రం సపరేట్గా త్రివస్త్రాధారణ ఉండాల్సిందే తప్పనిసరిగా.
తప్పనిసరిగా.
కనీసం త్రివస్త్రాధారణ, లంగావోని కూడా త్రివస్త్రాధారణ. లంగావోని జాకెట్ వేసుకుంటారు కదమ్మా, పంజాబీ డ్రెస్ అయినా వేసుకోవచ్చు, అది కూడా త్రివస్త్రాధారణ, అవునా?
అవును స్వామి.
కాకపోతే అది ఎప్పుడు పంజాబీ డ్రెస్ అనేది దేవాలయానికి వెళ్ళినప్పుడు. అంతవరకు ఎందుకు తల్లి, చాలామంది దేవాలయాలలోకి వెళ్తూ ఉంటే కొంతమంది ఇది ఫుల్ డ్రెస్ అండి అని పైన చున్నీలు కూడా వేసుకోకుండా వస్తున్నారు.
ఉమ్.
అది ఎంత తప్పో తెలుసా?
తర్వాత జడలు వేసుకోకుండా బయటికి వస్తాడు, దానివల్ల వచ్చే అరిష్టాలు తెలుసా? ఇవన్నీ ఎవ్వరికీ తెలియదు. కాకపోతే ఏంటంటే ఒక చెడు అనేటువంటిది ఎక్కువ చూపిస్తూ ఉంటుంది.
ఏం జరుగుతుంది స్వామి అ- అలా చేస్తే?
శని వల్ల జ్యేష్ఠాదేవి వచ్చి మన తల మీద వాలిపోతుంది.
జుట్టు విరబోసుకుంటే తెలుసు స్వామి, దరిద్ర దేవత.
జ్యేష్ఠాదేవి తెలుసా నీకు? జుట్టు విరబూసుకుంటే అంటున్నావా తల్లి?
ఉమ్.
జుట్ట విరబూసుకుంటూ ఉంటే దరిద్ర దేవత కాదు మొదలు వచ్చేది. చుట్టుపక్కల ఉండేటువంటి భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చి నీ తలలో వాలిపోతాయి మొదటిది.
ఉమ్.
రెండోది, ఇప్పుడే పుట్టిన పిల్లవాడైనా సరే ఇంకో ఐదు నిమిషాల్లో మరణించే ముసలివాడు, ఒక మగవాడి దగ్గర ఎంత కామక్రోధాది కోరికలు ఉంటాయో అవన్నీ నీకు వ్యాపించేస్తూ ఉంటాయి.
ఉమ్.
పూర్వము చూడరా తల్లి, ఒకటే మాట, ఒక వ్యక్తి ఉన్నారు, ఆమె జడ వేసుకొని ఉండేది, ఎవరో కాదు సీతాదేవి, అవునా? జడ వేసుకొని ఉన్నది. ఒకానొక్క సందర్భంలో జడను వదిలేసినందుకు, ఒకానొక్క సందర్భంలో జడను వదిలేసినందుకు ఏమైంది? పద్నాలుగు సంవత్సరాలు రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది. రావణాసురుడి దగ్గరనే పద్నాలుగు సంవత్సరాలు ఉంది. ఇక ఇంకో మాట డైరెక్ట్గా ఇప్పుడు ఇంకో విషయం చెప్తా తల్లి, ఎవరేమనుకున్నా నాకు నష్టపోయేది కూడా లేదు. ఇప్పుడు నడుస్తున్న ఇదే జనరేషన్లో జడ వేసుకోకుండా ఉంటున్న ఆడవాళ్ళు ఒక్కొక్కరు పది మంది బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేస్తున్నారు. అవునంటావా కాదంటావా?
అవును స్వామి.
స్వచ్ఛమైన మనసు ఒక్కరికైనా వస్తుందా? ధర్మంగా ఉంటున్నారా? మొత్తం చూడు, ఎక్కడైనా ధర్మంగా చేస్తూనే ఉన్నారు, అన్ని అధర్మ పనులు చేస్తున్నారు. అదే ఒక నిజాయితీగా జడ వేసుకొని మన ధర్మాన్ని ఏమనంటే ఫ్యాషన్ కోసం జడ విరబోసుకోవాలి, అది ఎలా ఉంటుంది తల్లి? అది మంచిదా? చెడుని తీసుకువచ్చి మీద కూర్చోబెట్టేటి కావాలి అంటే పూర్వము తల్లిదండ్రులు పిల్లలు మాట చెప్పేది, ఓరి నాన్న అటు పోగ్రా, అటు పోతే నీకు ముళ్ళులు కుచ్చుకుంటాయి అని చెప్పేటివారు. అలా చెప్పుతున్నా ఇప్పుడు వెళ్తున్నారంటే దానికి ఏం చేస్తాం? అది కుచ్చుకొని రక్తం కారేంతవరకు ఎవరికీ అర్థం కావట్లే, అవునా కాదా? అందుకోసమే దేవుడికి చేసే పనుల్లో నైటీ వేసుకోకూడదు, జడ విరబోసుకోకూడదు. ఇవి రెండు ప్రథమంగా ఎప్పుడైతే ఆచరిస్తారో ఆ ఇంట్లో కష్టాలు రావు తల్లి. మొదలు ఎంత కష్టమైనా రాదు. ఈ నైటీ మీద ఉన్నప్పుడు దరిద్ర దేవత వచ్చి ఆహ్వానం అయిపోతుంది వాళ్ళకు. వాళ్ళు ఏ పూజ చేస్తున్నా, పూజలు చేస్తున్నా కొంతమంది అనుకుంటారు, అయ్యా స్వామి నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, నన్ను ఎందుకు అనుగ్రహించట్లేదు అని అంటారు. మొదలు మనం చేసేది ధర్మంగా ఉండాలి. ఒక డ్రెస్ ఎప్పుడు ఒక రెండు జతల్ని దేవుడి కోసమే ఉప ఉపయోగించాలి. దేవుడి కోసం ఉపయోగించిన దాన్ని ఎప్పుడు దాని మీద వంట వండకూడదు. ఇంట్లో పిల్లలు వాళ్ళ వీళ్ళందరూ అంటే మామూలుగా నివేదన చేసేది వేరు, మనం తినేది వేరు. మనం తిన్న వస్త్రం మీద అసలుకే పూజ పనికిరాదు. మళ్ళీ దాన్ని పిండి ఎండేసి అన్నీ చేయాలి. ఇదే నైటీ మీద ఉన్నప్పుడు అలానే మనం వెళ్ళేసేసి మంచాన్ని తాకుతావు, ఆ నైటీ తీసి పక్క పడేయాలి. నైటీ కాదు, ఏ డ్రెస్ మీద ఉన్నా తీసి పక్క పడేయాల్సిందే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అదే నైట్లో నైటీలో ఉంటున్నప్పుడు ఆ దేవుళ్ళకు కూడా ఇష్టపడరు. ఇష్టపడిన ఏమవుతున్నప్పుడు ఇష్టపడబోయేసరికి ఒక చెడు శక్తి అనేది మనకు ప్రవేశించి జ్యేష్ఠాదేవి యొక్క దరిద్రము మన తల మీద వస్తుంది. తల మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నా ఫైనాన్స్ పరంగా డెవలప్మెంట్ అవుతారా?
అవును.
అవ్వరు. ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా సంపూర్ణంగా ఖర్చు అయిపోయేటప్పుడు నువ్వెంత ఏం చేసినా ఏం లాభం? లాభం ఏమన్నా ఉందా మనకు?
లేదు.
లేదు కదా. అందుకోసమే ధర్మో రక్షతి రక్షిత. మన ధర్మాన్ని మనం ఎంత కాపాడితే ఎదుటి వ్యక్తులు మనల్ని అంతగా దేవుళ్ళు చూసి మన ఇంటికొచ్చి కావాల్సిన లక్ష్మీదేవిని కూర్చోపెడతారు. అవునా కాదా?
అవును స్వామి.
అందుకోసమే ఈ ధర్మాన్ని మనం ఎప్పుడైతే పాటిస్తామో ఇంట్లో ఉండే సకల అరిష్టాలు తొలగి భోగభాగ్య ధన కనక వస్తు వాహనాలతో విరధిల్లుతూ ఉంటారు.
ఈవినింగ్ టైంలో కూడా వేసుకోకూడదా స్వామి?
అస్సలు వేయకూడదు తల్లి. ఉదయమైనా సరే సాయంత్రం అయినా సరే దీపారాధన చేసేటప్పుడు త్రివస్త్రాధారణ ఉండాల్సిందే. అది ఉంటేనే మనము పూజకు అర్హులము. అది లేకపోతే ఏ పూజ చేసినా వ్యర్థమే. నైటీల మీద అసలుకే పనికి రాదు.